గ్రామ ప్రజల సాక్షిగా, వేద పండితుల సాక్షిగా కాళ్ళు కడిగి దానం చేసిండ్రు మన రవి గారు, పల్లకి ఎంపీటీసీ గారు, మరి సదానందం గారు తొట్లే. ఎక్కడున్నారు సదానందం? సాధ్వి సుశీలాయ కొట్టండి గోవిందా. చప్పట్లు ఎవరెవరు కొట్టిండ్రో ఉత్సవంకు రథంకు మనిషికి 2116. ఇక్కడ కమిటీ తిరుపతి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు సమర్పణ చేయాలి. సంవత్సరం కాక మళ్ళా సంవత్సరం రథం కావాలి. అయితే సుముహూర్తం. తారాబలం చంద్రబలం తమే లక్ష్మీపతే త్రేంగం స్మరామి. నిర్విఘ్నకారి
శ్రీధర మాధవ శ్రీకృష్ణ లక్ష్మీపతే పాహి మాం. సావధాన సుముహూర్తే. జాన సులగ్నే సావధాన. దద్యాత్ మంగళం.
కరుణయా మార్తాండవంశే కౌసల్యానుజ.
బృహస్పతి.
ఒక్కొక్కరికి ముట్టించి ఒక్కొక్కరికి పెట్టి అన్న. లేకుంటే పోయి మీ
గౌరీ పద్మాసనీ మేధా సావిత్రి విజయా జయా దేవసేనా సదా స్వాహ మాతరో లోకమాతర హృది పుష్టిదాదుష్టి ఆత్మన కులదేవత పట్టుకో. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చైవ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అందరూ హారతి కళ్ళకద్దుకోండి. మంగళ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. మంగళసూత్ర.
అనండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి. మంగళసూత్ర ధారణ చేస్తున్నాడు. అందరూ గట్టి కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. విష్ణు వాసుదేవో విరక్షదు. స్వామివారికి సమర్పణ చేయడానికి లోపల అమ్మవారి ముహూర్త సుముహూర్తో అస్తు. క్షీరాబ్ధిపుత్ర శ్రీ నరసింహస్వామి గోవిందా. శ్రీ అంజలీనా స్మరై స్మరై తందురై కామ సమృద్ధ్యత ధాన్యో మే పిడి కొంచెం సన్నాయి వాయించండి. ధాన్యో మే కామ సమృద్ధ్యత. ధనమో మే కామ సమృద్ధ్యత. అమృతేనామృతాంబునే బ్రహ్మముడి కార్యక్రమ ముహూర్త సుముహూర్తో అస్తు. బ్రహ్మావేదం సమర్పయామి. లం పృథ్వీ ఐసార్లు పెట్టరు నైవేద్యం. ఇట్లా ఓం భూ ప్రాణాయ స్వాహ, ఓం భువః ప్రాణాయ స్వాహ, ఓం స్వాహ ప్రాణాయ స్వాహ, ఓం భూర్భువ స్వాహ ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. చూపించారా? ఉదానాయ స్వాహ తినద్దు. సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, అమృత లక్ష్మీదేవి. మరి సర్పంచ్ తిరుపతి గారు 500 ఇచ్చిండ్రు. ఉదయ్ గారు ద్వయస్తంభ దక్షిణ తాంబూలం సమర్పయామి. హిరణ్య గుణగణ నాథనాథ వాహన వనాంతరంగ కేళన సునాశ సుందరాబ్జనయన సునృతవర పాలన లక్ష్మీ నారసింహ మంగళం సదారి మర్దనాంత గుణగణ అగరహితామిత చరితాధిక వనితారతపూత అగరహితామిత చరితాధిక వనితారతపూత నవరతానుతాతృపిత నవరతనుత శ్రీ లక్ష్మీ నరసింహ మంగళం సదారి మర్దనాంత గుణగణ శశివదన సురచదన సకల భూత పావన శశివదన సురచరణ సకల భూత సమభావన సరస సాధు హృత్కమల నివాస కాశ శోభన లక్ష్మీ నరసింహ మంగళం. సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. మంగళహారతి దండం పెట్టుకోండి. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. వజ్రనగాయ విద్మహే దీక్ష యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. అనేన మయా కృత బ్రాహ్మణ సహాయేన గురు అనుజ్ఞ నారసింహ స్వామి సర్వాత్మక సర్వం శ్రీ లక్ష్మీ నారసింహ దివ్య చరణాల కార్యక్రమం తీసుకొని వచ్చి ఆ రోజు మహాసంకల్పం చెప్పి మన ధాన్య ఫల పుష్ప శయ్యాదివాసము ఈరోజు ఎంత మరి ఎక్కడైతే పుణ్యక్షేత్రంతో ఈ యొక్క కార్యక్రమం సమాప్తం చేయడం జరిగింది. హంపి అని యునెస్కో వాళ్ళ నుంచి మరి అక్కడ వారసత్వ సంపద మన భారతదేశ మాత్రం కాకుండా ఒక రోజంతా కూడా మన రాంపూర్ గ్రామంలో మన గ్రామం మీద ప్రేమతోటి స్వామివారు ఇక్కడనే ఉండి మరి 3 నెలల కిందట స్వామీజీ మా రాంపూర్ గ్రామంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది, మీరు ఖచ్చితంగా రావాలి, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మాకు అసలు మరి దుబాయ్కి వెళ్ళి, దోహా ఖతర్కి వెళ్ళి, ఇంకా సేట్లు ఇక్కడ అందరూ కూడా అన్ని పనులన్నీ మానుకొని మన కార్యక్రమానికి జయ జయ శంకర హర హర శంకర హంపి శంకర విద్యారణ్య శంకర జయ జయ శంకర హర హర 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 శంకర విద్యారణ్య శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర దత్తాత్రేయ.
తవ శరణం. శరణం దత్తాత్రేయ, దత్తాత్రేయ తవ శరణం. దత్తం నామ తవ శరణం. జయ జయ శంకర హర హర శంకర. గట్టిగా చెప్పండి. జయ జయ శంకర హర హర శంకర. గట్టిగా. జయ జయ శంకర హర హర శంకర. అంబే శంకర విరూపాక్ష శంకర. విరూపాక్ష శంకర విద్యారణ్య శంకర. విరూపాక్ష శంకర విద్యారణ్య శంకర. విద్యారణ్య శంకర విద్యారణ్య శంకర. శ్రీ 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 హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి భగవానికి జై. మరి మన దగ్గరికి విచ్చేసినటువంటి మహాత్ములు
భగవానికి, భోలా శంకర భగవానికి. ఇద్దరు స్నేహితులు, దోస్తులు ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళుతున్నారు. బాగా ఎండగా ఉంది మధ్యాహ్నం పూట. నడిచిన తర్వాత అలసిపోయారు. ఒక చెట్టు నీలాగానే వచ్చాం, ముందుకు వెళుతున్నాం, మేము కూర్చున్నాము. అప్పుడు కొత్తగా వచ్చిన అన్నాడు, మండలితో ఆలోచన చేసి చెప్తానని చెప్పి అంట రాజుగారికి. ఏయ్ నువ్వు రాజుగా అసలు నీకు బుద్ధున్నదా అన్నా అంట. ఇదే ప్రభు ఇట్లా అంటున్నా అంటే, చూడురా ఆయన, ఎవరు ఎన్ని ఇస్తే అన్ని.
స్వామివారు మనకు ఎన్నో మంచి మాటలు చెప్పడం జరిగింది. మన మాటలన్నీ కూడా మరి ఆచరణలో పెట్టాలని కోరుకుంటూ ఇంతవరకు ఈ కళ్యాణము ముగిసింది. మీరందరూ కూడా తీసుకొచ్చినటువంటి బియ్యము, తువ్వాల, జాకెట్ బట్టలు 2, 5 పోలేలు, 5 గారెలు మండపంలో చప్పట్లు కొట్టండి. లక్ష్మీనరసింహస్వామి గోవిందా. ఎవరన్నా కట్నాలు రాపించే వాళ్ళు మన గుడికి ఇక్కడ అక్కడ కౌంటర్ దగ్గర రాపియాల. అక్కడ హుండీ ఉంది, హుండీలో వేయాలి. వస్తారా? అదే అమ్మ, ఎవరు కూడా లేవద్దు, అందరూ కూర్చోండి. ఎట్లా ఉంటే అక్కడ కొంగులు ముడిపాలి. శతమానం భవతి శతాయు.
గోవిందా గోవిందా.
ఈ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోండి. హడావిడి చేయొద్దమ్మా, హడావిడి చేయొద్దు, నొక్కోవద్దు, భక్తాదులు సమయం పాటించాలి. పిల్లలకి ఇబ్బంది అవుతుంది, గాలాడలు. లైన్ లైన్ వెళ్ళండి. హలో, లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవిందా. దయచేసి అందరూ క్యూ రావాలి. ఎవరికి దెబ్బ తాకినా ఇబ్బంది అవుతుంది అమ్మ, దయచేసి అర్థం చేసుకోండి. అందరూ తొక్కిసలాట చేయొద్దు, ఓడి బియ్యం తొక్కద్దు, కాళ్ళ కింద. హలో, తోలల గుర్తు సంచేసుకోరు. ఒక ఖాళీ సంచి ఉంటే సోమన స్వామి ఇక్కడ పక్కకు ఖాళీ సంచి ఒకటి. ధర్మపీఠం దగ్గర కొబ్బరికాయ.
కొబ్బరికాయలు బయట సమర్పించుకోండి, లోనికి అనుమతించండి. గోవిందా! లైన్ అమ్మ, లైన్ రావాలా?
తిరుపతి, తిరుపతి, తిరుపతి ఆగు.
అందరూ భోజనం చేయాలా? ఆడబిడ్డలకు
ఫోటో ఇస్తాం, ఫోటో ఇస్తాం.
సంచులలో బూరెలు ఇక్కడ పూరీలు కారం తెచ్చిన వాళ్ళు దండం పెట్టుకుంటారు కదా. ఉండ్రాలు కావాలనుకున్న వాళ్ళు యజ్ఞశాలకు రావాలి. యజ్ఞశాలకు వచ్చి ఉండ్రాలు తీసుకోవాలి. ఉండ్రాలు యజ్ఞశాలకు వచ్చి తీసుకోవాలి.
తీసుకోవాలి. ఎవరైతే రాపించుకున్నారో అక్కడ యంత్రాలు తీసుకొని పోండి. బయటనే కొట్టాలి, లోపలికి అనుమతించబడదు. ధర్మధ్వజం కొబ్బరికాయలు ధర్మధ్వజం దగ్గర మాత్రమే.
గ్రామానికే ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం పూర్వం 100 సంవత్సరాల పైన పెద్దలు స్థాపించినటువంటి ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ మన పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా గత 3.5 సంవత్సరాల కిందనే మంజూరై మరి కొంత కాంట్రాక్టర్ యొక్క నిర్వాహకం వల్ల ఆగిపోయి మళ్ళీ రీటెండర్ గావించబడి మరి మంచి కాంట్రాక్టర్ దొరికి, అదేవిధంగా ఎంతోమంది దాతలు అటు మన దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మన రాంపూర్ గ్రామస్తులు, రాంపూర్ గ్రామంలో ఉన్నటువంటి దాతలు మంచి ఒక కమిటీ ఏర్పడి, నేను అందరికీ కూడా అభినందిస్తూ ఉన్నా. అందరు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఈరోజు మరి కన్నుల పండుగగా రాంపూర్ గ్రామంలో వేలాది మంది మహిళలు కానీ, మరి గ్రామ ప్రజలు కానీ పెద్ద ఎత్తున 3 రోజుల నుంచి కన్నుల పండుగ కూడా ఈరోజు ఈ ఉత్సవాన్ని, కళ్యాణాన్ని, విగ్రహాల ప్రతిష్టను మరి హంపి పీఠాధిపతి వారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఈరోజు రాంపూర్ గ్రామంలో మరి నిర్వహించుకున్న కార్యక్రమానికి అందరికీ కూడా గ్రామస్తులకు, మహిళా సోదరిమణులకు, గ్రామ ప్రజలకు, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి గ్రామ ప్రజలకు అందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఈ నరసింహస్వామి టెంపుల్ అంటే ఒక శుభకార్యం జరిగినా, ఒక వివాహ వేడుకలు జరిగినా ఇక్కడే పిల్ల పిల్లగాడు వచ్చి ఇక్కడి నుంచే మరి వేడుకలు జరుపుకొని ఎదుర్కొని ఇంటికి తీసుకుపోయేవాళ్ళు వాళ్ళు.
స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. మళ్ళీ భోజనం చేసేటప్పుడు ప్రసాదం ఓడి బియ్యం పోసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఆడబిడ్డల కోడి బియ్యం చేసిన తర్వాత భిక్ష చేయడానికి రావాలి. మళ్ళా భక్తులందరూ గుడిలో ఓడి బియ్యం పోసిన తర్వాత తమ ఆడబిడ్డల కోడి బియ్యం పోసి కొత్త బట్టలు పెట్టి తర్వాత భోజనానికి రాగలరు. లక్ష్మీ నరసింహస్వామి గోవింద, లక్ష్మీ నరసింహస్వామి గోవింద,
అదేవిధంగా దసరా నాడు కూడా ఇక్కడే జమ్మి కొట్టి మరి ఉత్సవాలు జరుపుకునేటటువంటి కార్యక్రమం మరి చాలా సంవత్సరాల నుంచి కూడా 2-3 సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటిది ఇప్పుడు సంబరాలతో గ్రాంపూర్ గ్రామస్తులకు ఒక సంబరాల వాతావరణం ఏర్పడినటువంటి కార్యక్రమం ఇది.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ఓడి బియ్యం గుడిలో సమర్పించిన తర్వాత ఇంటికి వెళ్ళి తమ ఆడబిడ్డలకు ఓడి బియ్యం పోసి బట్టలు పెట్టి ఆ తర్వాత భోజనానికి రాగలరు.
ఈరోజు మరి 3 రోజుల కార్యక్రమం ఈరోజు కళ్యాణోత్సవంతో ఈరోజు ముగుస్తున్నటువంటి సందర్భంలో అందరికీ కూడా మరొక్కసారి శుభాభినందన తెలియజేసుకుంటూ, తప్పకుండా మరి ఇక్కడ రాంపూర్ గ్రామంలో 3 లక్ష్మీనరసింహస్వామి టెంపుల్స్ ఉన్నాయి.
కొబ్బరికాయలు బయట సమర్పించుకోగలరు, లోనికి అనుమతించబడదు. ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు సమర్పించుకోగలరు. అందరు భక్తులు కూడా సంప్రదాయం పాటించండి. ధ్వజం దగ్గర మాత్రమే సమర్పించుకోగలరు, లోపలికి అనుమతించబడదు. ధర్మధ్వజం దగ్గర మాత్రమే కొబ్బరికాయలు కొట్టాలి, లోపలికి అనుమతించబడదు.
రెండు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్స్కు ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి రెండు కూడా నిర్మాణం చేయడం జరిగింది.
ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు సమర్పించుకోండి భక్తులు, లోనికి అనుమతించబడదు.
మరి ఈరోజు మరి రాంపూర్ గ్రామం అంటేనే భక్తులు ఎంతో భక్తిపూర్వకంగా మరి వేడుకలు నిర్వహించుకునేటువంటి గ్రామము ఈ చుట్టుపక్కలలోనే రాంపూర్ గ్రామం అని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఇంతటి మహత్తర కార్యక్రమంలో మరి అందరినీ కూడా ఆహ్వానించి మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినటువంటి మా గ్రామస్తులకు, పెద్దలకు, ఈ టెంపుల్ కమిటీ ఏర్పడి ఇంత మంచి ఉత్సవాలు జరిపినటువంటి అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
తీర్థప్రసాదాలు ఇక్కడ అందజేయరు స్వామి. తీర్థప్రసాదాలు వెళ్ళి లెఫ్ట్ నుంచి రండి, లెఫ్ట్ నుంచి ఇక్కడ స్వాములు ఉన్నారు, సాయిరాం స్వామి, ఇక్కడ వేరే స్వాములు ఉన్నారు, శ్రీ స్వామి వాళ్ళకి అందజేయండి. ఇక్కడ గణపతి దగ్గర, గణపతి దగ్గర తొందరగా స్వాములు భోజనాలు చేసి కొత్త బట్టలు కట్టుకుని మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోండి. తొందర తొందర రండి స్వామి. స్వాములు ఎవరన్నా మొబైల్ ఉంటే ఇక్కడ
లక్ష్మీనరసింహస్వామి గోవిందా.
గోవిందా.
గత 3 రోజుల నుంచి రాంపూర్ గ్రామంలో నరసింహస్వామి గుడిని నిర్మాణం చేసుకొని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని మరి విచ్చేసిన వేలాది భక్తులకు, మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భక్తులకు రాంపూర్ గ్రామ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ గుడిని మరి పునర్నిర్మాణం చేసుకోవడము, మరి గతంలో ఉన్న కాంట్రాక్టర్ గారు మరి చనిపోవడము, మరి గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారి మరి సహాయ సహకారాలతో మళ్ళీ రీటెండర్ పిలిచి మరి గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రి గారు మరి సహకారంతో ఇవాళ రాంపూర్ గ్రామంలో మరి గుడి నిర్మాణానికి మరి అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గారైనటువంటి విజీ గౌడ్ గారు మరి ఎంతో కృషి చేయడం జరిగింది. మరి వీరి అందరి కృషి వలన ఇవాళ రాంపూర్ గ్రామంలో మరి వందల సంవత్సరాల పురాతనమైనటువంటి మరి నరసింహస్వామి గుడిని ఇవాళ నిర్మించుకొని మరి వేల మంది రాంపూర్లో ఉన్నటువంటి వేల మంది భక్తుల యొక్క కోరికను ఇవాళ మరి సహకారాన్ని మరి కళలను నిర్మించుకొని ఇవాళ ఈ దేవునికి పూజలు చేసుకొని మరి పీఠాధిపతి శంకరాచార్యులు గారు మరి ఇతర భక్తులు మరి బ్రాహ్మణులు అందరూ వచ్చి ఇవాళ ఈ రాంపూర్ గ్రామంలో మరి గుడి పునర్నిర్మాణానికి మరి ప్రతిష్టాపనకు విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గ్రామంలో మరి గుడి నిర్మాణం కోసం చేయడము మరి కృషి చేయడము జరిగింది. మరి వారికి మరి గ్రామ వీడీసీకి మరి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను.